సీనియర్ నాయకులు, తాడేపల్లిగూడెం నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీనివాస్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం అండి.
సో మొత్తానికి మీరు ఒక స్థానం గెలిచినప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఐదు సంవత్సరాల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టార్గెట్గా పోరాటం చేశారు. కానీ ఆ స్థాయి పోరాటం ఇప్పుడు వైసీపీలో కనపట్లేదు అనేటువంటి వాదన పెద్ద ఎత్తున వినపడతా ఉంది. పదకొండు స్థానాలకు పరిమితమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడా కూడా పెద్ద ఎత్తున గళాన్ని వినిపించలేకపోతా ఉంది. అధికార పార్టీ కూటమి మీద వారు పై చేయి సాధించలేకపోతా ఉన్నారు. ఎందుకని?
ముందుగా మీకు పైన ఉన్నటువంటి మిత్రులు రాంప్రసాద్ రెడ్డి గారికి, విష్ణువర్ధన్ రెడ్డి గారికి, పెంటపాటి పుల్లారావు గారికి, ప్రైమ్ అందరికీ నమస్కారం అండి.
శివప్రసాద్ యా
ఈరోజు ఆ రోజు ఈ పరిస్థితికి కారణం ఏంటంటే, మన అధికారం రాగానే డిబేట్లో కానీ ఇంకెక్కడైనా సరే మాట్లాడే విధానం మనం చూసాం. పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ, చంద్రబాబు గారి గురించి కానీ, లేకపోతే ఉన్న లీడర్స్ గురించి కానీ, మనం ఒక పార్టీలో పనిచేసే రాజకీయ నాయకులు వ్యవహరించేది ఎక్కడ ఒక రౌడీజం చేసే నా బ్యాచ్ లేదో, లేకపోతే మనం ఏమన్నా మాట్లాడకూడదు అని అహంకారంతో మాట్లాడిన మాటలకి ఇవాళ ఏం సమాధానం చెప్పాలో అర్థమైన పరిస్థితి. ఇవాళ మొన్న తిట్టిన మనిషి ఇవాళ డిబేట్ లో కూర్చొని ఏం మాట్లాడతారండి? కానీ మేము ఒకటే ఆలోచన చేసాం, వైఎస్ఆర్సీసీ చేసిన తప్పుదాన్ని మనం చెయ్యొద్దు. మనం ఎవరిని పర్సనల్ మ్యాటర్స్ కానీ ఇంకోటి కానీ మనం మాట్లాడొద్దు, పరిపాలన మీద దృష్టి పెట్టాలి. వాళ్ళు డైవర్ట్ చేసిన అవ్వకూడదనే ఆలోచన మా నాయకుడు ముందు నుంచి చెప్తా ఉన్నాడు. దానికి తగ్గట్టుగానే ఎక్కడ కూడా మేము ఇదివరకు ఈ పాటికే మమ్మల్ని రైట్లు చేసి పోలీసులు తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టి మా ఆస్తుల మీద, మా బిల్లుల మీద, మా కాంట్రాక్టుల పనుల మీద, అన్నింటి మీద వచ్చిన సంగతి మీ అందరికీ చాలా సందర్భాల్లో మనం మాట్లాడాం. కానీ ఈ రోజు మేము అలాంటివి చేయట్లేదు ఎక్కడ కూడా. ఇవాళ మనం పోటీ పడింది దేనికోసం? సేవ చేయడానికి పోటీ పడ్డాం. మేము మేము ఓడిపోయినప్పుడు మీరు గెలిచారు, మీరు సేవ చేయండి, ఓకే కరెక్ట్. కానీ ఈ రోజు మేము సేవ చేయడానికి పోటీ పడ్డాం, మేము గెలిచాం. అయితే అంత మాత్రాన్ని మిమ్మల్ని తిట్టవలసిన అవసరం మాకు లేదు. ఖచ్చితంగా ఈ ప్రజలు ఏం కోరుకుని మమ్మల్ని గెలిపించారో దానికోసం మేము నిబద్ధతగా పనిచేయాలన్న ఆలోచనతో ఇవాళ జనసేన పార్టీ కానీ కూటమి అభ్యర్థిగా అందరూ పనిచేస్తూ ఉన్నాను. మీరు చూస్తూ ఉన్నా లేదో, పదే పదే మా నాయకుడు కూడా చెప్తా ఉన్నాడు, మనం కక్ష సాధింపులకి మనం ఎన్నుకోలేదు. ఖచ్చితంగా మనం ప్రజలకు సేవ చేయడానికి ప్రజల్లో ఉండండి, ప్రజలకు ఏం కావాలో చూడండి అని చెప్పి చెప్పడం మాత్రమే జరిగింది. దాని భిన్నంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు, ఇవాళ రాంప్రసాద్ గారు చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోటి చెప్తున్నారు. రాంప్రసాద్ రెడ్డి గారు ఏమన్నారు, వచ్చిన గవర్నమెంట్కి కొంత టైం ఇవ్వాలి. ఎస్ కరెక్ట్, మేము కూడా అదే చేసాం. వచ్చిన గవర్నమెంట్ కొంత టైం ఇవ్వాల్సిన మాట వాస్తవం.
సార్ నా పేరు శివరామరెడ్డి అండి.
ఎందుకంటే పాత గవర్నమెంట్ లో చేసిన అప్పులు కానీ డబ్బులు కానీ లేనప్పుడు మనం చేసే మనం ఏదైతే ప్రజలు వాగ్దానం చేసామో చేయలేనప్పుడు కొంత సమయం తీసుకోవచ్చు. దానికి టైం ఇవ్వకుండా మనం మాట్లాడకూడదని మీరు చెప్తా ఉన్నారు. మీ మీ నాయకుడు ఏం చెప్తా ఉన్నాడు, ఢిల్లీ వెళ్ళి ఇక్కడ ఆంధ్రాలో రాష్ట్రపతి పరిపాలన పెట్టండి. ఏంటి నెల రోజులకే రాష్ట్రపతి పరిపాలన పెడతారా? అసలు ఎవరు కూర్చున్నాడు కూర్చోలేదు, ఎవరు కాన్స్టిట్యూషన్ జరగలేదు, ప్రజా సమస్యల మీద మాట్లాడలేదు. మరి మీరు మాట్లాడేది ఒక రకంగా ఉంది, మీ నాయకుడు మాట్లాడేది ఒక రకంగా. కాబట్టి ఏంటంటే మనం ఎప్పుడు కూడా అధికారం ఉన్నప్పుడు ప్రజల కోసం పనిచేసి ఉంటే ఈ రోజు మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఈ రోజు మేము ఓడిపోయాం. ఓడిపోయిన తర్వాత ఏ రోజు నేను డిబేట్ లో ఎన్ని ఎన్ని తిట్టుకున్నామో మీకు తెలుసు కదా, వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడారో, మా నాయకుడు ఎన్ని తిట్టారో మీరు చూశారు కదా, మీ సమక్షంలో కూడా జరిగినాయి. కాబట్టి అటువంటి అనవసరం. ఇంకా ఈ రోజు ఏంటంటే మనం మరీ వాళ్ళు వచ్చి గోకుంటే మనం దానికి ఖచ్చితంగా ఎదురు తిరుగుతాం. కానీ ఈ రోజు మనం ప్రజలు ఎన్ని సమస్యలు ఉన్నారో, రాష్ట్రం ఎలా ఉంది, అసలు ఇసుక ఎలా సప్లై చేయాలి, ఏ రకంగా ఇస్తే ప్రజలకు అందుబాటులో ఉంటది, ఏ రకంగా మద్యాన్ని ఈ వరకు దోపిడీ వ్యవస్థగా తయారు చేసినటువంటి ప్రభుత్వాన్ని బయట నుంచి ఎలా కాపాడాలి, ఇదివరకు ఏ అధికారులు లూటీ చేశారు, వాళ్ళందరూ వాళ్ళందరినీ ఏ రకంగా రికార్డెడ్ గా పట్టుకుని జైలుకి పంపించాలి అనేది తప్ప, చట్టపరమైన చర్యలు తప్ప ఎవరిని కూడా రాజకీయ నాయకులు ఎవరిని కూడా పర్సనల్ గా టార్గెట్ చేసే సమస్య కూటమి ప్రభుత్వం లేదని నేను అభిప్రాయపడతాను.
ఓకే, అయితే ఇప్పుడు ఎమ్మెల్యే గారు, ఇప్పుడు శివరామరెడ్డి గారు, వైసీపీ ఎమ్మెల్సీ శివరామరెడ్డి గారు ప్రధానంగా పార్టీ మేము టైం ఇచ్చాము కూటమికి, అంతేగాని ఎక్కడా కూడా మేము ఎక్కడా వెనకడుగు వేసిన పరిస్థితి లేదు, అదేవిధంగా బలహీనపడిన పరిస్థితి లేదు, చాలా బలంగానే ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని అంటి పెట్టుకునే ఉన్నాం, వారికి కొంత సమయం ఇచ్చాము అంతే అంటున్నారు శివరామరెడ్డి గారు.
సరే, వేండి వాళ్ళ టైం ఇచ్చింది ఏంటంటే ఆ టైంతో మాకు సంబంధం లేదు. ప్రజలు టైం ఇచ్చారు మనకి. ఇవాళ ప్రజలు మనం ఎన్నుకున్నారు, డెఫినెట్ గా ప్రజలకు ఏం కావాలో చేయాలి తప్ప వీళ్ళ టైం ఇస్తే మనం తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే ఓకే
మీరు ఏదున్నా ప్రతిపక్ష పాత్ర పోషించండి, ఏదున్నా మేము తప్పులు చేస్తే అడగండి, నిలదీసే హక్కు మీకుంది ప్రతిపక్షంగా. దాంట్లో ఏమంటే ఇప్పుడు కూడా నేను మీతో లైవ్ లో ఉన్నాను, నా కాన్స్టిట్యూన్సీ లో జరిగిన తప్పులు ఏమైనా మీ నాయకులు అడిగి అది కూడా మీరు ఇప్పుడు మాట్లాడచ్చు, లేదు మా నాయకులు ఏదైనా మాట్లాడితే మాట్లాడచ్చు, దానికి ఆన్సర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అంతేగా మీరు మాకు టైం ఇచ్చిందండి, తప్పు చేసిన టైం ఇవ్వద్దు, మొదటి రోజునే మీరు కట్ చేయండి, మొదటి రోజునే మీరు కట్ చేయండి.
యా శివరామరెడ్డి గారు రెస్పాండ్ అవ్వండి.
I'm ready, I'm ready to answer.
sir Srinivas గారు, సార్ శ్రీనివాస్ శ్రీనివాస్ గారు,
ఎందుకంటే మీరు మాకు టైం ఇవ్వాల్సిన అవసరం లేదు, మేము టైం తీసుకోలే.
యా శ్రీనివాస్
సార్
మీరు రాష్ట్ర ప్రజలకి
ఎమ్మెల్యే గారు, మీ మీతోటి మీతోటి శివరామరెడ్డి గారు మాట్లాడుతున్నారు, ఒక్క నిమిషం. యా అడగండి.
మాట్లాడమంటారు.
శ్రీనివాస్ గారు, మీరు మేము తిట్టాము, దౌర్జన్యాలు చేసామంటున్నారు.
చెప్పండి.
గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అసెంబ్లీలోనే నువ్వు మగాడా అని అడిగింది మర్చిపోయినారా? వాళ్ళు తిట్టిన తిట్లు మర్చిపోయినారా? మీరు ప్రశ్నించడానికే పార్టీ పుట్టినామని చెప్తున్నారే, మరి పార్టీ పుట్టినప్పుడు ఈ రెండు నెలల్లో మూడు నెలల్లోనే ఎన్ని అరాచకాలు జరిగినాయి? మీరు సేవ చేసేకి వచ్చామంటున్నారు, సేవ చేయడానికి రాలేదండి. ఎన్ని ఎంతమందిని చంపడం జరిగింది, ఎంతమందిని ఆడవాళ్ళని కొట్టడం జరిగింది, మగవాళ్ళ పైన దౌర్జన్యాలు చేయడం జరిగింది. ఇవన్నీ మీరు ఏ రోజైనా గమనించారా? మీ నాయకుడు ఎప్పుడు డిప్యూటీ సీఎం అయిపోతూనే ఇవన్నీ పట్టనట్లు, చిన్నారుల పైన రేపులైనా వచ్చి మాట్లాడిన పరిస్థితి లేదు. అలాగే వివిధ రకాలుగా ఆడవాళ్ల పైన దౌర్జన్యాలు జరిగినా పోయి పరామర్శించ పరామర్శించిన పరిస్థితి లేదు. అంటే ప్రజలు మీ దృష్టిలో కేవలం వైఎస్ఆర్ అనో ఇంకోటనో ఇంకోటనో కాదు. ఈ రోజు మీరు ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎం మీ పవన్ కళ్యాణ్ అనేవారు. అందరికీ మీకు ఒక్కటే కాదు ఉప ముఖ్యమంత్రి, రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి. ఆయన బాధ్యత కాదంటారండి? ఎలా చేస్తారండి? ఇలాంటి కంట్రోల్ చేయడం సాధ్యం కాదా? ఇప్పటికీ దౌర్జన్యాలు జరుగుతున్నాయి, ఇప్పటికీ ప్రతి వాళ్ళని బెదిరిస్తున్నారు, ప్రతి వాళ్ళ ఆస్తులు నాశనం చేశారు.
ఏం చేయాలి, ఏం చేయాలంటారు మీరు? ఏం చేయాలంటారు అంటే మీరు మర్డర్ చేసినా సరే వాళ్ళని అరెస్ట్ చేయకూడదు, మీరు ఎవరిని నిజంగా కొట్టేసినా మీరు మాట్లాడకూడదు, ఎవరు పార్టీ ఆఫీస్
వినండి శ్రీనివాస్ గారు, వినండి సార్, వినండి.
వినడానికి ఓపిక లేకపోతే ఎట్లా?
కొట్టేసినా మాట్లాడకూడదు.
వినండి.
మీరు చేసిన దురాఘాతాలు, మీరు చేసిన మాట్లాడిన మాటలు అవన్నీ జోగి రమేష్ విషయంలోనో లేకపోతే మీరు మాట్లాడేది వాళ్ళ విషయంలో మాట్లాడతారు తప్ప ఇంకెక్కడ కూడా మీరు మాట్లాడే అవకాశమే లేదు.
మీరు ఇప్పటికే దౌర్జన్యాలు ఇప్పటికే దౌర్జన్యాలు జరుగుతున్నాయి, ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు, మహిళల్ని చూడుకోకుండా విపరీతంగా వాళ్ళని కూడా కొడుతున్నారు, కాళ్ళు చేతులు ఇరుగొడుతున్నారు.
మీరు మీరు చేసినటువంటి తప్పులు ఈ రా ఏ రాష్ట్ర ప్రభుత్వంలోనూ ఏ రాజకీయ పార్టీ కూడా చేయలేదు చెప్పండి.
ఒక్కసారి మా నాయకుడు ఎప్పుడు కూడా పిలుపునివ్వలే, మీరు కూడా తిరగబడండి అని.
మీరు ఎంతమంది చనిపోయారో పేర్లు చెప్పండి, ఎంతమంది మీద రేపులు చేస్తారో పేర్లు చెప్పండి.
ఒక్కసారి యువతల పార్టీ వాళ్ళు కూడా తిరగబడడం నేర్చుకుంటే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అనేది ఉండదండి.
మీకు తెలీదు, ఏదో మాట్లాడతాకే లాండ్ ఆర్డర్ లేదో చెప్పుకుంటే
ఒక నిమిషం, ఒక్క నిమిషం బొలిశెట్టి గారు,
మా నాయకుడు
క్లియర్గా
బొలిశెట్టి
మా నాయకుడు
అధికార
గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
శాంతిపరుడు కాబట్టి
దాహంతో అధికారాన్ని అధికారం వదిలి ఉండలేని పరిస్థితుల్లో మాట్లాడతారు తప్ప ఈ రెండేళ్ళు ఏమీ జరగలేదు, ఏమీ జరగలేదు.
అండి. బొలిశెట్టి శివరామరెడ్డి గారు, శివరామరెడ్డి గారు ఇప్పుడు ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు మీరు ఏదైతే వ్యాఖ్యలు చేశారో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బొలిశెట్టి శ్రీనివాస్ గారు, బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం అండి.
ఎందుకు మా నాయకుడు మాట్లాడలేదు? ఎందుకు మాట్లాడలేదు మా నాయకుడు?
శివరామరెడ్డి గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గనక ఒక్కసారి గనక ఆయన తిరగబడండి అని చెప్తే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుందని చెప్తున్నారు.
మీరు ఎక్కడో ఉంటే మీ ఇంటికి వచ్చి మాట్లాడతారు ఏదంటే
డెఫినెట్ గా అండి, ఆయన శాంతి కాముకుడు కాబట్టి మీరంతా ప్రశాంతంగా ఉండండి, వాళ్ళు ఏమి దౌర్జన్యాలు చేస్తారో చెయ్యని గమనిస్తాం, ఓపిక పడదామని నాయకుడు చెప్తున్నాడు కాబట్టి ఇప్పటి వరకు కూడా ప్రశాంతంగా ఉందన్న విషయం కూడా వాస్తవం.
ఎవరు లేకపోతే మీరు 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 చేసేది ఏం లేదు, ఇంకా మీ టైం అయిపోయింది.
పోలీసులు ఎంతమందిని కంట్రోల్ చేయగలరండి?
పోలీసులు అడ్డు పెడితే మీరేం చేస్తారా? మీరేం చేస్తారు?
ఏమి అవతల వాళ్ళకి ఏమైతే శక్తులు ఉన్నాయో యువతల వాళ్ళు కూడా తల్లి పాలే తాగారు, వీళ్ళేం వేరే పాలు తాగలే.
మీరేమన్నా పెద్ద పోటుగాళ్ళు అంటే అది అదే వద్దన్నాను. మీ శాంతి కాముకుడు సంచులతో డబ్బులు పట్టుకుపోయి ఇప్పుడు అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్న నాయకుడు శాంతి కాముకుడు ఎలా అవుతాడు?
వాళ్ళకున్న వాళ్ళు ఉప్పు కారం తింటున్నారు, మేము ఉప్పు కారమే తింటున్నాం.
దేంట్లో ఎన్ని కోట్లు సంపాదించాడు?
కాకపోతే మా నాయకుడు ఏ నాయ శ్రీనివాస్ గారు వినండి, విన్న తర్వాత మీరు మాట్లాడండి, విన్న తర్వాత మీరు రిప్లై ఇవ్వండి సార్, మీరు ఇవ్వాల్సిందే.
మీ మీ నాయకుడి గురించి మాట్లాడుతూ ఇంకా ఇంక ఏమంటే సిగ్గు లేకుండా ఇంకా ఇలాగే వస్తుంది టాపిక్. వాస్తవాల్లో ప్రయాణం చేయాలి నాయకులు, వైసీపీ నాయకులు.
మీరు మీరు మాట్లాడి నేను మాట్లాడితే పబ్లిక్ వినపడదు.
ఈ నాయకుడు పెద్ద దొంగ, ఈ రాష్ట్రాన్ని దోచుకునే వ్యక్తి,
Right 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 right
కాబట్టి ఒక్కసారి ఒకసారి ఆలోచన చేయండి.
రాష్ట్రాన్ని దోపిడీ చేసిన వ్యక్తి. ఏంటి మాట్లాడతాడు ఈయన?
ఈ రోజు రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, అభివృద్ధి జరగాలి అని చెప్తున్నారే, మీరు అభివృద్ధి జరగాలి అనే ఆలోచన ఉన్నప్పుడు డెఫినెట్ గా మీరు మీ పార్టీ మీ కూటమిలో ఉన్న మీ ముఖ్యమంత్రి గారికి, మీ నాయకుడికి,
ఏంటి మాట్లాడతాడు ఈయన? ఆ సరే, మీరు ఇప్పుడు మీ నాయకుడు చేసిన దొంగతనాలకి లెక్క చెప్పండి. ఎన్ని లిక్కర్ బాటిల్ అమ్మారు, ఏ రేటుకి అమ్మారు, ఏ లిక్కర్ ఎంత అయ్యింది, ఎక్కడ అమ్ముకున్నారు చెప్పండి. ఇసుక ఎలా అమ్ముకున్నారు, ఏ
right right
వాళ్ళకి డిప్యూటీ సీఎం కి చెప్పాల్సిన అవసరం ఉంది.
ఇవన్నీ మాట్లాడేసి
right Sivaramareddy గారు, శివరామరెడ్డి గారు,
అవునండి, ఇలాంటి అన్యాయాలు
మా
బొలిశెట్టి శ్రీనివాస్
జరుగుతున్నాయి.
మా మీ నాయకుడు శాంతి కాముకుడు కాదు, డబ్బు కాముకుడు, డబ్బు మూటలతో పట్టుకెళ్ళి దాచుకున్న వ్యక్తి, రాష్ట్రాన్ని లూటీ చేసిన వ్యక్తి.
గారు, మళ్ళీ వన్ బై వన్ మాట్లాడదాం, మళ్ళీ వస్తాను, దయచేసి ఆగాలి. Right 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 Bolisetti గారు మళ్ళీ వస్తాను సార్.
దాని గురించి.
మనతో పెంటపాటి పుల్లారావు గారు ఉన్నారు, సీనియర్ రాజకీయ విశ్లేషకులు. పుల్లా పుల్లారావు గారితో మాట్లాడదాం. పుల్లారావు గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning, good morning.
So Jaganmohan Reddy గారి సైన్యం పరివారం ఏమైపోయింది? ఇప్పుడు శివరామరెడ్డి గారేమో మమ్మల్ని ప్రశాంతంగా